Welcome to Moses Petloju channel. ఎలా ఉన్నారు? సూపర్ ఉన్నారు అనుకుంటున్నా. దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేనైతే చాలా చాలా సూపర్గా ఉన్నా. ఈ ఇంట్రో మాత్రం నుమాయిష్ మొత్తం చూసిన తర్వాత నేను ఇంట్రో రికార్డ్ చేయడం జరుగుతుంది. ఇది థర్డ్ టైం నేను ఈ ఇయర్లో రావడం, విత్ ఫ్యామిలీ, మొత్తం ఫ్యామిలీతో అయితే రావడం జరిగింది. మేము ఏమేమైతే చూసినామో అవన్నీ మీకు ఇప్పుడు చూపించబోతున్నా, చూసి ఎంజాయ్ చేయండి. ఈ రోజు ఎంత క్రౌడ్ ఉందంటే బిలీవ్ మీ, అసలు ఈ ట్రైన్ కూడా నడపలేనంత క్రౌడ్ ఉంది. 3 అవర్స్ అయింది ఈ ట్రైన్ అయితే నడపట్లేదు. చూసుకోండి, కావాలంటే కౌంటర్ క్లోజ్ చేసి ఉంది, అందరు వెయిట్ చేస్తున్నారు. జస్ట్ ఇట్లా టైం పాస్కి ఎక్కి కూర్చున్నారు కానీ ఇది నడపట్లేదు. ఫైనల్లీ మొత్తానికైతే రష్ ఇంత ఉన్నా కూడా ఇప్పుడు ఓపెన్ చేసిర్రు. 6 టికెట్లు తీసుకున్నాము.
పార్క్ వచ్చినందుకు ఇక్కడికి వచ్చిండు, లేకపోతే ట్రైన్ దొరకకపోతుండే.
వావ్. సో అల్లుడు ఏం ఎక్కినావు? ట్రైన్ ఎక్కినావు, హ్యాపీయా? ఫస్ట్ నుంచి మా అల్లుడికి మాట ఇచ్చిన ట్రైన్ ఎక్కిస్తా ఎక్కిస్తా అని. మొత్తానికైతే మా అమ్మ, మా చెల్లె, మా కోడలు, మా అల్లుడు, గీమే నా భార్య. బొజ్జలో బేబీ ఉంది. నా ఎన్ని వీక్స్ నీకు?
36.
వా, very good, appreciating you. So train view Nampally exhibition చూసి ఎంజాయ్ చేయండి. అమ్మ అటు చూడవి, అన్ని చూడు, కూర్చొని కాదు, అది అటు చూడండి. సార్ బంద్ చేయలేదు చూడండి. అల్లుడు అక్కడిక్కడ చూడండి. మా వాళ్ళు ట్రైన్ ఎంజాయ్ చేస్తారు, నేను కూడా ఎంజాయ్ చేస్తున్నా, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎంత రష్ ఉందో చూడండి మీరే. అమ్మ హ్యాపీయా? అల్లుడు జాగ్రత్త రే. అసలు మిరాకిల్ ఇది. 3 అవర్స్ నుంచి ట్రైన్ బంద్ చేసిరట. అల్లుడు ఏ అయిపోలే. So how are feeling?
Excited, super happy.
హ్యాపీయా? కోడలు హ్యాపీయా? వా, ఇది బ్యూటిఫుల్ మెమొరీ అన్నమాట మా ఫ్యామిలీకి 2026 లో. ఆ?
ఇదంతా నడిచాం కదా.
అది ఎక్కి దిగితే మజా ఉండదు అట్లా. మా వాళ్ళు అంటారు ఇదంతా మనం నడిచినాం కదా అని. అంటే గుర్తుపట్టిరా ఇదంతా నడిచిరు? ఆ? అల్లుడు ఇదంతా నడిచినాం ఇందాక గుర్తుందా? ఇదంతా రౌండ్ కొట్టేసినాం అనమాట ఆల్రెడీ గేట్ నెంబర్ 2 నుండి. వీకెండ్ వస్తే మాత్రము ఎర్లీ టైంలో రండి, ఈవినింగ్ వస్తే మాత్రం బీభత్సమైన క్రౌడ్.
కొనిపించచ్చు కదా ఒకటి చూసిన. పింక్ వేసుకున్నది ఎవరు? పింక్ వేసుకున్న వాళ్ళు కొనిపించాలి. పింక్ వేసుకున్న వాళ్ళు కొనిపించాలి.
అల్లుడు బాగుందా ట్రైన్ రైడ్? నచ్చిందా? గురునానక్ హ్యాండ్లూమ్ హర్యానా. ఒక్కసారి ఇది మొత్తం వీడియో మీరు క్లియర్గా చూస్తే ఎక్కడెక్కడ ఏం స్టాల్స్ ఉన్నాయి అనేది ఈజీగా మీకు అర్థమైపోతుంది. అందుకే కెమెరా ఒక సైడ్ పెట్టిన. కోహినూర్ హ్యాండ్లూమ్, గురుదేవ్ హ్యాండ్లూమ్స్. ఇదిగో చెప్పుల్స్. Door mat 299. ఇదిగో అమ్మ, ఇక్కడ స్టార్టింగ్ మనం వచ్చిన టికెట్ కానీ ఇది గేట్ నెంబర్ 3. మేము ఇక్కడ నుండి వచ్చినాం అనమాట ఇవాళ. ఎవ్రీ టైం గేట్ నెంబర్ 2 నుంచి వస్తాము, ఫుల్ ట్రాఫిక్ ఉంది. కానీ గేట్ నెంబర్ 2 నుండి వచ్చి గేట్ నెంబర్ 3 నుండి వచ్చినాం ఇవాళ. అయిపోలే. మళ్ళా ఆనే అవుతుంది.
ఇవి చూడలే మనం, ఇటు రాలేదు.
అమ్మ ఇటు సైడ్ రాలే, ఇవి చూడండి మంచిగా.
రాలేదు, ఇటు రాలేదు. చెప్పులు ఉన్నాయి చూడు.
సో మేము ఈ సైడ్ లో నడవలే అనమాట.
అన్ని బట్టలే.
ఏమంటున్నావు అమ్మా?
సేమ్ చార్మినార్ లాగానే కానీ కొంచెం పెద్ద పెద్దగా.
ఓకే, అన్ని ఏమున్నాయి చెల్లె?
ఇవి ఇటు మంచిగా ఉన్నాయి ఇంకా.
డ్రెస్లే ఉన్నాయా? ఇటు సైడ్ చూడు. కానీ వర్త్ నా నాంపల్లి ఎగ్జిబిషన్ లో ఏదైనా 100% వర్త్ ఉందంటే కేవలం నన్ను అడిగితే ట్రైన్ రైడే అనమాట. 40 రూపాయల్లో ఆరామ్సే అంత తిరగొచ్చు. ఎవరైనా వృద్ధులు ఉంటే మాత్రం దయచేసి ఇది ఎక్కొచ్చు.
40? Each one 40?
Each one 40, 240 మన ఆరుగురు కలిపి. నన్ను కూడా తీ బ్రో. వస్తున్నామా? మేమిద్దరం పడుతున్నామా ఇలా?
కూర్చొనే ఉన్నారు, పడతలేరు. కూర్చొని కూర్చొనే ఉన్నారు, పడతలేరు.
ఏమంటావమ్మా? మా అమ్మ పంచుల మీద పంచులు వేస్తుంది అలా. నిలబడ బుద్ధి అవుతుందా? ఒకసారి నిలబడు మరి, మరి గట్టిగా పట్టుకోవాలి. మా అల్లుడు కూసబుద్ధి అయితలేదు, నిలబడ బుద్ధి అవుతుంది అంటుండు. కానీ జాగ్రత్త, మమ్మీ దగ్గర నిలబడు.
అల్లుడు పాటలే పాడుతున్నాడు. అల్లుడు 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 అల్లుడు.
ఓ జాగ్రత్త. ఇది గేట్ నెంబర్ 2. ఇగో ఇది మెయిన్ గేట్ సార్. అంటే ఎక్కువ మంది వచ్చేది ఇదే అజంతా గేట్ నెంబర్ 2. మనం ఫస్ట్ పెట్టుకోలేదా? కోడలు గుర్తుపట్టినావా? మనం ఇద్దరం ఈ గేట్కి వచ్చినాం. మస్తు ఇబ్బంది అయింది మాకు, ఎందుకంటే క్యాష్ మా ఫ్యామిలీ దగ్గర పెట్టినాం మేము, నా దగ్గర ఏమో ఆన్లైన్లో ఉండే. అసలు ఆన్లైన్ అనేది రావట్లే రావట్లేదు.
Spa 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 sale spa.
మనం లాస్ట్ టైం డ్రెస్ కొనుక్కున్నాం గుర్తుపట్టినావా?
ఏడా?
అది అటు సైడే పోయింది.
ఏ ఇక్కడ ఇంకా మంచిగున్నాయి మనం పోయిన దానికన్నా. ఇవే బాగున్నాయి, ఇక్కడనే బాగున్నాయి అక్కడికన్నా.
ఏమంటున్నావు?
కలెక్షన్ మంచిగా.
ఆ? బాగుందా? Wow, very good. చూసినా మా అల్లుడు ఫుల్ ఖుషి ఉండు.
ఇంకా కొన్ని స్టాల్స్ పెడుతుర్రు ఇంకా. వావ్, ఆల్మోస్ట్ ఇంకా వచ్చేసినాం. ఆ? ఆ. వావ్, వదిలేయాలా మామ? జాగ్రత్త మామ. అల్లుడు చూడు, మమ్మీ కూడా వదిలేయాలా?
నువ్వు పైకి పట్టుకుంటున్నా, కిందకి పట్టుకుంటున్నా? అవలే.
ప్రిజన్స్ స్టోర్ ఇది. 8 minutes ride, mini train station. Mini train లో 8 నిమిషాలు రైడ్ చేసినాం ఇక్కడ. Wow, amazing, thank you Jesus. మెల్లగా దిగండి. ఉదర్సే ఉతరా అంట, అటు నుంచి అంట, ఇటు నుంచి కాదు, రైట్ సైడ్ దిగాలంట. దిగండి అమ్మ, ఒక్కొక్కరొక్కరు దిగవే అమ్మ. ఫైనల్ పబ్లిక్ టాక్ తీసుకుందాం. ట్రైన్ ఎట్లుందమ్మా?
బాగుంది.
అల్లుడు ట్రైన్ ఎట్లా అనిపించింది నీకమ్మా? బాగుందా? అవు సూపరా నీకు?
సూపర్.
సో వర్త్ అనమాట. 40 రూపాయల్లో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిరు కదా, ట్రై చేయండి, సూపర్ ఉంటది. ఇదిగోండి ఇక్కడ పోర్ట్రేట్స్ వేస్తున్నారు లైవ్ గా, ఇట్లా కూర్చోబెట్టే ఎక్స్ట్రాడినరీ చేస్తున్నారు. కాస్ట్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ ఈ ట్రైన్ దగ్గరనే. బ్యాగ్స్ సేల్ ప్రైస్ 100 రూపీస్ అంట. చాలా యూనిక్ ఉంది కలెక్షన్ అంతా కూడా. ఇది 100 రూపీస్ అంతేనా?
ఇది పార్టీ మన ఇంట్లో ఆడ ఊగుతా ఉంది.
ఇది 100ఏనా? ఇది 100. ఇది అడుగు 100ఏనా?
ఇది కూడా 100.
100. కానీ యూనిక్ ఉంది. ఇలా అంటే బయట దొరకవని కాదు, కానీ ఇలాంటి కలెక్షన్ చాలా తక్కువ, డిఫరెంట్గా ఉంటాయి.
ఇవి డిఫరెంట్ ఉన్నాయి.
ఇవి దొరకవు చూడండి. చాలా వీటి పేర్లు మనకైతే తెలియదు. నీకేమైనా తెలుసా షారోన్ వీటి పేర్లు? ఇంకో కేవలం 100 రూపీస్. బాగుంది, యూనిక్ కలర్స్.
ఏదైనా బైబిల్ పెట్టుకుంటే ఇవి మనం ఏమైనా పార్టీకి ఇట్లా
ఎట్లా చూపి అమ్మా, ఎట్లా పట్టుకోవాలి?
పార్టీకి పట్టుకొని ఇట్లా
పట్టుకొని పోయి కైసలు పట్టకుండా అలవాటు మనకు లేదు, కానీ జోక్ చేస్తున్నా. ఇది కూడా యూనిక్ ఉంది, మంచిగా ఉంది. కొంటారా ఏదైనా? ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే కూడా బాగుంటది. 100 రూపీసే, చాలా బాగుంటది.
సౌ సౌ
100 రూపీస్. ఇది ఎంత? ఇది కూడా 100ఏనా?
100.
ఈ మ్యాప్ సూపర్ ఉంది. షారోన్ ఎట్లుంది కలెక్షన్? యూనిక్ ఉందా?
బాగుంది, చిన్న బాగుంది కలెక్షన్ తీసుకున్నాం.
ఇది చాలా బాగా అనిపిస్తుంది నాకు. అటవీ శాఖ తెలంగాణ అని. అబ్బా, టైగరు, నెమలి, జింక, ఇవన్నీ యానిమల్స్. అది పైన చూడండి బొమ్మలు పెట్టేసినారు. లోపలికి వెళ్దాము. ఇక్కడ అల్లుడు ఇదేంది? అల్లుడు ఇదేంది? అదేంది? అదేంది?
టైగర్.
టైగర్. ఇదేంది?
బ్లాక్ కలరా?
బ్లాక్ కలర్దే.
బియర్.
ఓకే, అదేంది అల్లుడు? ఇది మచ్చలు మచ్చలు ఉంది ఇది.
అది deer.
Very good, very good, super. పా ఇగో ఇక్కడ సైడ్ ఏమో ఉన్నాయి అల్లుడు. ఇగో ఇవేంటి? ఎలిఫెంట్.
అదేమో లయన్.
అది లయన్. అటు తిరిగింది ఏంది? అలిగిందా? ఇదేంది?
ఇది కూడా డీరే.
డీర్ కాదురా ఇది.
బియర్.
బియర్.
ఇది డీర్.
డీరు. డీర్ ఏ కలర్ ఉంది? డీరు బ్లాక్ కలర్ ఉంది.
బ్లాక్.
వావ్, చలో లోపలికి వెళ్దాము.
మంకీ.
ఓ వావ్, హోటల్ దిగుదాం బయటకు వచ్చినాక. ఓ మా వాళ్ళు అందరు సెటిల్ అయిపోయారు అప్పుడే. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు కూర్చున్నారు. ఇదిగో ఈమె లయన్ పర్సనాలిటీ, నిజంగానే లయన్ మీద కూర్చుంది. వావ్, కరవగల మళ్ళీ చూసి. ఇగో మా అమ్మ ఏంటిది, నీదేం పర్సనాలిటీ, ఇది ఏంటిది?
జింకనా?
ఏంటిది అది? జిరాఫీ. నువ్వు దేని మీద కూర్చున్నావు అమ్మ? నువ్వు నీ కొడుకు. ఓ ఒకటే నవ్వుతుంది మీ అత్త, ఎలిఫెంట్ మీద కూర్చుంది. ఇదిగోండి చాలా బాగుంది, విజిట్ చేయండి ఈ స్టాల్. వావ్, మా చెల్లె దేని మీద కూర్చోబెట్టరా?
నేను వేసినాక చూస్తాను కోసం.
సో ఇవన్నీ కూడా చాలా డీటెయిల్స్ ఉన్నాయి. Activities of forest department Telangana అని చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది. ఇవన్నీ కూడా టైం ఉన్నప్పుడు చెక్ చేయండి వచ్చినప్పుడు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ పిల్లలకి ఇవ్వడము, ఇలాంటి యూనిక్ స్టాల్స్ విజిట్ చేయడం కూడా బాగుంటది. ఈ మోడర్న్ కాంక్రీట్ జంగిల్లో ఇలాంటివి పెట్టడం కూడా మంచిగా అనిపించింది. ఇది డిఫారెస్టేషన్ ఇలా అవుతుంది. ఇదిగో ఇది ఫారెస్ట్ ఇట్లా ఉంటది. ఏముంది? కొట్టొద్దు అల్లుడు, మంచిగా ఉందా? సో ఇక్కడ అంతా కూడా లైఫ్ సైకిల్ ఆఫ్ ఫ్రాగ్ అని రాసి ఉంది. ఫ్రాగ్ ఎలా పుడుతుంది ఏంటిదని డీటెయిల్గా చక్కగా రాసి ఉంది. Eggs, second stage, second stage, third stage, four stage, 5. ఇదిగోండి అక్కడ చూడండి బోర్డు ఎంత బాగా రాసి ఉంది. ఇక్కడంతా కూడా డీర్, బియర్ వాటి పాదాలు ఎలా ఉంటాయి అనేటి అయితే డీటెయిల్గా మెన్షన్ చేసినారు. చాలా బాగుంది.
సే నో టు మాంజా అని కూడా రాసింది ఇక్కడ. సూపర్. ఏమైంది అల్లుడు?
ఆడ ప్యారెట్స్ అవన్నీ ఉన్నాయి.
మావాడు ఏదో ఎగ్జైట్ అవుతుండు, మా అల్లుడు మా కోడలు. చూద్దాం పదండి. Wow, 3 2 1. Wow, amazing. Peacock ఉందమ్మా. నెమలి నెమలి. వావ్, ఎక్కడ ఎక్కడ బాగా కనిపిస్తున్నాయి?
ఇగో ఈడ మంచిగా కనిపిస్తున్నాయి.
ఏడా? వావ్, అటవీ శాఖ తెలంగాణ బయటకు వచ్చేసినాం. ఇది గేట్ నెంబర్ 2, గేట్ నెంబర్ 3 మధ్యలో ఉంటది. ఎగ్జాక్ట్లీ అడ్రస్ వచ్చేసి మనకి మన ట్రైన్ ఉంటదిగా, ట్రైన్ బ్యాక్ సైడే. మంచిగా చూపించే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నా కానీ మొత్తము ఇవన్నీ పెట్టేసిర్రు. బెస్ట్ వ్యూ ఎక్కడ ఉంటుందో చూపిస్తా ఒక్క నిమిషం. ఓ జంప్ చేసింది అది. ఇంకా ప్యారెట్స్ కూడా ఉన్నాయి. జూ పార్క్ వేసినట్టు అయిపోయింది, మినీ జూ పార్క్ ఇది. అల్లుడు ఓ అమ్మో ఎక్కడ పోయినావు? ఓ నాయన వద్దు దాయి కదా, వద్దు దా. మా అల్లుడు అటు ఇటు ఉరుకుతా ఉండు. బా ఫోటో పక్కనే ఒరిజినల్ది, రైట్ సైడ్ లో ఫోటో, లెఫ్ట్ సైడ్ లో ఏమో మీరు రియల్ చూస్తున్నారు. ఆహా సూపర్ అసలు వ్యూ.
ఫోటో తీ మామ.
ఎట్లుంది? సూపర్ ఉందా? ఓకే చలో పదండి, అటే వెళ్దాం పదండి, అటు నుంచి వెళ్ళొచ్చు.
నాకు అన్నిటికన్నా ఇదే. మమ్మీ నీ ఫోన్ ఇయ్యి మమ్మీ, ఒక్కసారి ఫోన్, ఒక్కసారి.
కృతజ్ఞతలు. ట్రైన్ కి బ్యాక్ సైడే ఇగో ఇవన్నీ కూడా పెట్టినారు. వాటర్ గేమ్, చిన్నపిల్లలు ఖాళీ నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తారు, తొక్కుతున్నారు. అండ్ అది కూడా ఎక్కొచ్చు, అది కేవలం 5 నిమిషాలు మాత్రమే. అండ్ ఇక్కడ ఇక 2 ఐటమ్లు కూడా ఉన్నాయి, ఈ కొత్తవి. వీటి పేర్లు ఏందో మనకు తెలియదు అనుకోండి. Each packet 30 rupees, 20 rupees. ఇది ఒక యూనిక్ స్టాల్ గా అనిపించింది మనకైతే. మేము ఇక్కడ ఇది తీసుకున్నాం మా అల్లుడు కొరకు, 20 రూపీస్. అమ్మ ఎట్లుంది నాంపల్లి ఎగ్జిబిషన్?
నాంపల్లి ఇది
ఎన్ని ఇయర్స్ తర్వాత వచ్చినావు అమ్మా?
40 ఇయర్స్ కాదు, 30, 35 అట్లా.
మ్యారేజ్ తర్వాత వచ్చినావు ఎప్పుడన్నా?
ఏమో మరి అంత గుర్తులేదు. మ్యారేజ్ కాకముందు అయితే రెండు మూడు సార్లు వచ్చిన.
మీ అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చిందా?
అన్నయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళు.
సో నాకు గుర్తుండి మా అమ్మ ఫర్ the first time అనమాట. నేను పుట్టినప్పటి నుంచే, నాకే 34 ఏళ్ళు దాటినాయి అనుకోండి. ఇదిగో ఏది తీసుకున్నా 20 రూపాయలు.
పెద్ద పెద్ద.
టైం చూస్తున్నారు కదా, 10:30. ఎగ్జిట్ లో స్టిల్ క్రౌడ్ చూడండి ఎంత మంది ఉన్నారు. మీరు సాటర్డే సండే ఒకవేళ విజిట్ చేయాలని అనుకుంటే దయచేసి ఎర్లీగా రండి. 4:30, 5 లోపలనే వచ్చండి. 4 o'clock వచ్చినా నో ప్రాబ్లం అనమాట. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, పార్కింగ్ దొరకదు, ఓ రకరకాల ఇబ్బందులు ఉంటాయి. మాకైతే ఈరోజు లిటరల్గా చుక్కలే కనబడ్డాయి అనుకోవచ్చు. మేము ఒక మా ఫ్యామిలీ అంతా ఆటోలో వచ్చారు. నేను మా కోడలేమో బండి మీద రావడం జరిగింది. పార్కింగ్ ఒక చోట, ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ రావడానికి సుమారు హాఫ్ అన్ అవర్ అంత టైం పట్టింది. మధ్యలో సిగ్నల్ దగ్గర చాలా టైం పట్టింది అనమాట. మాక్సిమం మీరు ఓన్ వెహికల్ కంటే కూడా మెట్రోలో వచ్చే ప్రయత్నం చేయండి. మెట్రోలో వస్తే అయితే చాలా చాలా బెస్ట్ అనమాట, the best metro. ఓకేనా? అండ్ దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే వీడియో కింద ఖచ్చితంగా అడిగే ప్రయత్నం చేయండి. నాకు తెలిసింది నేను ఆన్సర్ చేస్తా, నాకు తెలియంది మన random viewers, regular viewers and మన సబ్స్క్రైబర్స్ అయితే ఆన్సర్ చేసే ప్రయత్నము చేస్తారు. ఇది అజంతా గేట్ నెంబర్ 2 దగ్గర. ఫైనల్ గా మా ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎట్లా అనిపించింది నాంపల్లి ఎగ్జిబిషన్? కోడలు ఎలా అనిపించింది ఎగ్జిబిషన్? అలసిపోయింది మా కోడలు అయితే. నా భార్యని అడిగి తెలుసుకుందాం ఎట్లా అనిపించింది ఈసారి.
మన కాళ్ళు గుంజుతున్నాయి.
చెల్లమ్మ ఎట్లా అనిపించింది? బాగుందా? అల్లుడు ఎట్లుంది? అలసిపోయారు మా వాళ్ళంతా మొత్తానికి తిరిగి తిరిగి. ఏమైతే 36 వీక్స్ కదా ఇప్పుడు మనకి, 36 weeks, but still super. I appreciate you. Full energetic గా మొత్తం తిరిగింది, రెస్ట్ తీసుకుంటూ తీసుకుంటూ. అండ్ ప్రేమతోటి వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye. మేము వెళ్ళవలసిన డెస్టినేషన్ ఇక్కడ నుంచి కేవలం 6.4 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ ఆటో వాళ్ళు ఎంత అడుగుతారు అనుకున్నారు? 300, 350, 400. అట్ ఫైనల్ ఒక ఆయనతో మాట్లాడి 250కి ఎక్కించి అయితే మా వాళ్ళని పంపించిన. ఇక నేను మా కోడలు ఉన్నాం. దా అమ్మ, బండి మీద వెళ్ళాలి మేము. అండ్ ఒక్కటి కూడా ఆన్లైన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఓలా, ఊబర్, ప్లస్ ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా. మాకైతే ఆన్లైన్లో కేవలం 106 రూపాయలు మాత్రమే చూపించింది ఇప్పుడు. బట్ ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయట్లే. ఇక ఇంటికి వెళ్ళడం ఇంపార్టెంట్ కాబట్టి మేము ఎంతైనా అని 250 రూపీస్ మాట్లాడైతే మా వాళ్ళని పంపించిన. అండ్ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫ్యామిలీతో వస్తాయి నుమాయిష్కి. చాలా ప్లాన్ చేసి అయితే రండి. నా బెస్ట్ సజెషన్ వీకెండ్ రాకపోవడమే బెస్ట్. ఎందుకంటే చుక్కలు చుక్కలు చూసిన లిటరల్. ఇన్ని ఏళ్ళ నుండి నేను వస్తున్నా కానీ ఎప్పుడు నాకు ఇంత ఇబ్బంది కాలే. అంటే ఎవ్రీ టైం ఒకరిమి ఇద్దరమే వచ్చినాం కానీ ఇంతమంది రావడం వల్ల అయితే నాకు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది. అండ్ టైం చూపిస్తా చూడండి, ఎంత అయింది? పావు తక్కువ 11 అవుతుంది. మా కోడలు అయితే మొత్తం అలసిపోయింది. అలసిపోయినావా?
నిన్న ఆడిపోయినా ఇప్పుడు ఈడికి.
నిన్న ఎక్కడ పోయినావు అమ్మా?
నిన్న ఎస్కేప్ వాటర్ పార్క్ పోయినా. స్కూల్ నుంచి ట్రిప్ తీసుకోపోయి.
ఎస్, స్కూల్ నుంచి ఎస్కేప్ వాటర్ ఫాల్స్ పోయింది ఈరోజు ఇదన్నమాట.